హాయ్ అండి, welcome to Lakshmi Grand Collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. ఇది చూడండి, నేను కట్టుకున్న శారీ బనా పేపర్ బనారస్ శారీ అండి. చాలా బాగుంది, అలకాంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చేసింది అనమాట. కాకపోతే నేను బ్లౌజ్ తీయలేదు. చాలా బాగుంది అలకాంగా. ఇలాంటి శారీ మీకు కావాలనుకుంటున్నారా? చాలా బాగున్నాయి. కలెక్షన్ కూడా ఉంది, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనమాట. నేను ఎవ్వరు ఇవ్వని ప్రైస్ ఇస్తున్నాను. ఎటువంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఎలాంటివి లేదు. మరి ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు కదా, ఏమన్నా ఉంటాయనుకుంటారేమో. ఒరిజినల్ శారీస్ అండి, మంచి ఫస్ట్ క్వాలిటీ. చూడండి, వెయిట్లెస్ అనమాట, చాలా వెయిట్లెస్. ఇది ఒక కలరు చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు ఇది ఏ కలర్ అయితే ఇప్పుడు ఇవన్నీ ఫోల్డ్ చేసి ఉన్నాయి కదా, ఫోల్డ్ పోతాయండి కొరియర్ పంపించేటప్పుడు, మళ్ళీ బాగోదు, అందుకని నేను తీయట్లేదు. ఈ అంచు ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది plain white, off white blouse అనమాట. చూడండి, ఇది వచ్చేసి ఇదో కలరు, ఎంత బాగుందో లీఫీ డిజైన్తో. బ్లౌజ్ వచ్చేసి ఈ ఈ టైప్ ఆఫ్ వస్తుంది. మీకు ఒక శారీ అనేది ఇప్పుడు చూపిస్తాను. ఏది ఒకటి ఓపెన్ చేసి ఉన్నాను ఆల్రెడీ, ఇది ఓపెన్ చేసి ఉన్నాను కదా, చూపిస్తాను చూడండి. మంచి క్వాలిటీ, వెయిట్లెస్గా కట్టుకుంటే మనకు చాలా బాగుండాలండి. ఎంతసేపు అయినా క్యారీ చేసేలాగుంది శారీ. ఇది చూడండి, ఇది పళ్ళు, ఎంత బాగుందో చూడండి పళ్ళు. ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూడండి బ్లౌజ్, ఇది ప్రతి ఒక్క దాంట్లో బ్లౌజు పళ్ళు కంపల్సరీగా ఉంటుందండి. చాలా వెయిట్లెస్గా ఉంటాయి, డిగ్నిఫైడ్గా ఉంటాయండి ఈ శారీస్ కట్టుకుంటే. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు అనమాట మనం ఈ శారీ కట్టుకుంటే, అంత బాగుంటుంది. చాలామంది నేను కట్టుకున్న శారీస్ సింపుల్వే కానీ అక్క ఎక్కడ కొనుక్కున్నావు, ఏ శారీ, ఇది ఎంత పడిందని నన్ను ఎంతోమంది వీడియోలో అడిగినారు. ఇప్పుడు చూడండి, ఇవి ఇది నేను కట్టుకునేది అంతా కూడా తక్కువ రేటు అయినా కానీ మనకు మంచి డిగ్నిఫైడ్ ఇవ్వాలండి, అంత బాగుంటాయి. ఇది ఒక శారీ చూపించాను కదా, బ్లౌజ్ ఇది ఇది ఈ టైప్ ఆఫ్. తర్వాత ఇదైతే ఎంత బాగుందో, ఇది కూడా ఒకటండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్ ఉంటుంది. ఇదో బ్లౌజ్, బ్లౌజ్ అది ప్రతి ఒక్కదానికి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఉంటుంది. మనం చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇది ఒకటి పళ్ళు వచ్చేసి పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. ఇదిగో ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, అలా ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. ఇది వైట్ ఉంటుంది బ్లౌజ్. మీకు ఓపెన్ చేస్తే మడతలు పోతాయండి, ఫోల్డింగ్. ఇదిగో ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. చూసారు కదా, ఇలా ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్కటి కూడా. ఇది చూడండి, ఇదైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. పైన కింద బాందిని ప్రింట్ వచ్చింది, రెడ్ కలర్ బ్లౌజు.
ఇది ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది పళ్ళు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుందండి శారీ వచ్చేసి. మీకు అందరికి కూడా మంచి క్వాలిటీ బెస్ట్ శారీస్ మీకు అందరికీ అందించాలని, మనము లక్షకు దగ్గరగా చేరువలో ఉన్నాం కాబట్టి మనకు మీకు అందరికి కూడా మంచి శారీస్ మంచి క్వాలిటీతో నా సబ్స్క్రైబర్స్కి అందివ్వాలి అనేసి నేను అందిస్తున్నానండి. చూసుకోండి, రీజనబుల్ రేటు, రేటు కూడా ఇప్పుడు నేను చెప్తాను, ఒకసారి చూసుకోండి. రేటు కూడా ఎంత అంటే ఓన్లీ రెండు వందల యాభై రూపాయలేనండి. ఏ శారీ తీసుకో ఈ శారీలో రెండు వందల యాభై రూపాయలే, సరేనండి. ఏ శారీ తీసుకో కూడా రెండు వందల యాభై రూపాయలు. మీకు ఇప్పుడు నేను అన్నీ చూపించాను కదా, ఈ శారీలో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే పెట్టండి, తొందరగా కొరియర్ చేసేస్తాను. తక్కువ స్టాకే ఉందండి, ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో చూసారు కదా.